అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ టమాటా ఉప్పు చేప ఎలా చేయాలో చూద్దాం. ఎలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఉట్టి టమాటాలు ఉన్నా ఇలా కర్రీ చేసుకోవచ్చు. రెండు చేపలను తీసుకొని అలా ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టి మూడు స్పూన్లు నూనె వేసి మీడియం సైజు ఉల్లిపాయలు రెండు కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిరకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నాలుగు టమాటాలు పండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్లు ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టి కొద్దిగా సేపు ఉడకనివ్వాలి. అలా మెత్తగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ కారం, కొద్దిగా వాటర్ యాడ్ చేసి కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. కొద్దిగా ఉడికిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చేపలను శుభ్రం కడుక్కొని అలా వేసుకొని మూత పెట్టి కొద్దిగా సేపు ఉడకనివ్వాలి. కొద్దిగా ఉడికిన తర్వాత అలా మెల్లిగా అలా కదిలిచ్చి కొద్దిగా సేపు ఉడకనివ్వాలి. నేనైతే ఉప్పు చేపల్లో టమాటా వేసి వండాను. మీరైతే ఉప్పు చేపల్లో ఏది కాంబినేషన్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. అలా ఉడికిన తర్వాత పక్క తీసుకొని సర్వ్ చేసుకోవటం. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.